హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను మీ మాధురి. ఈరోజు పాలకూర పప్పు చేయాలి అనుకున్నాను. పాలకూర పప్పు చేయడానికి మా బాల్కనీ గార్డెన్లో ఉన్న పాలకూరని హార్వెస్ట్ చేయడానికి బాల్కనీలోకి వెళ్ళాను. మా బాల్కనీలోకి వెళ్ళి పాల పాలకూరని హార్వెస్ట్ చేయి చేసి చేశాను. పాలకూర పప్పు వల్ల ప్రయోజనాలు: పాలకూర పప్పు చాలా ఆరోగ్యకరం, పిల్లలకి, పెద్దలకి, అందరికీ. ఇప్పుడు మనం కావలసిన పదార్థాలు: పప్పు, పాలకూర, పోపు దినుసులు. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి. వీటిని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుని సన్నగా తరిగి పప్పుని బాయిల్ చేసుకోవాలి. బాయ్ ఉడకబెట్టిన పప్పుని తాలింపు పెట్టడానికి వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, మనం సిద్ధం చేసుకున్న పోపు దినుసులన్నీ వేసి పప్పుని తిరగమూత పెట్టి రెండు నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు పాలకూర పప్పు రెడీ. చా పాలకూర పప్పు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. Thank you. ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. Please subscribe my channel.